పట్టుదలతో చదివితే విద్యార్థులు ఉన్నత శిఖరాలను అధిరోహించవచ్చన్నారు పెద్దపల్లి మాజీ MLA Dasari. Peddapalli Trinity CBSE school ఆవరణలో మొదటి వార్షికోత్సవాన్ని నిర్వహించారు. ఈ వార్షికోత్సవానికి Peddapalli municipality chairperson doctor Dasari Mamata Reddy జ్యోతి ప్రజ్వలన చేసి వేడుకలు ప్రారంభించగా మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ప్రతి విద్యార్థి క్రమశిక్షణతో కూడిన విద్యను అభ్యసించి విజయాలు సాధించాలని సూచించారు. విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దే విధంగా ఉపాధ్యాయులు కృషి చేయాలని ఆయన చెప్పారు. ఈ సందర్భంగా నిర్వహించిన ఆటల పోటీలలో గెలుపొందిన విద్యార్థులకు బహుమతి ప్రదానం చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో ట్రినిటీ విద్యా సంస్థల చైర్మన్ దాసరి ప్రశాంత్ రెడ్డితో పాటు ప్రిన్సిపాల్, ఉపాధ్యాయులు, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Our founder chairman, Mr. Dasari Manohar Reddy Garu, our beloved students and everyone who is present for this event. It's a very, very special occasion because this is like a tiny tot for us, having a 41-year experience in industry. Now we just wanted to show learning is just not can only be done in a strenuous way, it can also be done in a playful way. We wanted to show that that is why Trinity, the School of Learning, has come with its own ways to make sure that each and every child learn education with stress-free levels. It's not that education only comes with stress. We believe in education can also be done without any stress, impacting everything with all the kind of co-curricular activities.
సిబిఎస్ఈతో ఇదివరకు ఎక్కడ పెద్దపల్లి పట్టణంలో మరి పాఠశాల లేదు. మనం మన విద్యా సంస్థల నుంచే ఆ లోటును తీర్చాలన్న ఆలోచనతోని ఈ సిబిఎస్ఈ పాఠశాలను మనం ప్రారంభించి మనం నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈ సిబిఎస్ఈ పాఠశాల నిర్వహణ అనేది కొంచెం మనం ఇబ్బందికరమైనటువంటిది, కష్టమైనటువంటిది. అయినప్పటికీ కూడా మరి పెద్దపల్లి పట్టణ మరి విద్యార్థుల కొరకు, తల్లిదండ్రుల కొరకు మరి వీరికి అవసరమైన విద్యను అందించాలి. ఈ కాంపిటేటివ్ వరల్డ్లో ఉన్నటువంటి విషయాన్ని పిల్లలకు చేర్చాలనే ఉద్దేశంతో మరి సిబిఎస్ఈ పాఠశాలను ప్రారంభించి నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. మరి మీరు చూస్తున్నారు ఇక్కడ ఈ పాఠశాల కేవలం మరి చాలామంది విద్యార్థులు తల్లిదండ్రులు అనుకున్నట్టుగా కేవలం మార్కులే కాదు, పిల్లలకు నేర్పాల్సింది విలువలు, తర్వాత వారి గుణగణాలు, అంటే వాల్యూస్, మేనర్స్, డిసిప్లిన్, వాటితో పాటు ఒక చక్కటి చదువును కూడా అందించాలి. ఆ ఉద్దేశంతో పాఠశాల ప్రారంభించడం జరిగింది.